పిల్లలు కావాలనే మీ కళను నెరవేర్చుకోండి మొదటి కన్సల్టేషన్ మొదటి స్కానింగ్ ఉచితం వివరాల కొరకు డే ఫెటిలిటీని సంప్రదించండి పుష్పాటు విడుదల సందర్భంగా ఆర్టీసీ క్రాస్ రోడ్ లోని సద్యా థియేటర్ వద్ద జరిగిన తోపులాట సంచలనం సృష్టిస్తోంది సీఎం రేవంత్ రెడ్డి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మధ్య మాటల యుద్ధం ముదురుతుంది ఈ క్రమంలో అల్లు అర్జున్ ఇంటిపై ఓయూ జేఏసీ విద్యార్థులు దాడికి యత్నించారు జూబ్లీహిల్స్ లోని అల్లు అర్జున్ ఇంటి వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంటుంది సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాటలో మృతి చెందిన రేవతి కుటుంబానికి న్యాయం చేయాలంటూ ఓయూజెఎసీ విద్యార్థులు డిమాండ్ చేశారు అంతటితో ఆగకుండా గేట్లు ఫెన్సింగ్ ఎక్కి నినాదాలు చేశారు రేవతి కుటుంబానికి న్యాయం చేయాలంటూ డిమాండ్ చేశారు అల్లు అర్జున్ ఇంటిపై రాళ్లు రువ్వారు విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకొని ఆందోళనకారులను అదుపులోకి తీసుకున్నారు అంతకు ముందు అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ పై ఫైర్ అయ్యారు సంధ్యా థియేటర్ ఘటనలో అసలు ఏం జరిగిందనేది రేవంత్ రెడ్డి అసెంబ్లీలో వివరణ ఇచ్చారు అంతేకాదు సంధ్యా థియేటర్ వద్ద అంత పెద్ద ఘటన జరిగి ఓ తల్లి చనిపోయి ఆ తల్లి కొడుకు హాస్పిటల్లో ఉంటే ఒక్కరంటే ఒక్కరైనా పరామర్శకు రాలేదన్నారు అల్లు అర్జున్ జైలు నుండి విడుదల రాగానే టాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తం ఆయన ఇంట్లో వాలిపోయిందంటూ సినిమా వాళ్లపై సంచలన వ్యాఖ్యలు చేశారు అయితే అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే అక్బరుద్దీన్ చేసిన వ్యాఖ్యలు ఆరోపణలపై అల్లు అర్జున్ స్పందించారు అవన్నీ తన క్యారెక్టర్ ని కించపరిచేలా ఉన్నాయని వ్యక్తిత్వ హననం చేసేలా ఉన్నాయని తాను అలాంటి వాడిని కాదని చెప్పుకున్నారు మొత్తంగా వారి ఆరోపణలకే వివరణ ఇచ్చినప్పటికీ ప్రెస్ మీట్ మొత్తం మీద ఎవరి పేర్లను ఆయన ప్రస్తావించలేదు తనపై జరుగుతున్న అంతా ఫాల్స్ అని తనకి ఎంతో మంచివాడినని చెప్పుకోవడానికి ఆయన పదే పదే ప్రయత్నించారు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి